అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. మాతా పితరోనుగ్రహం గణపతిం గురుం నమస్కృతాం సరస్వతి నమస్తుభ్యం సర్వసంపత్ప్రదాయకం ఆయురారోగ్యమైశ్వర్యం దైవబలేన సిద్ధ్యతే. Makara Rashi Phalithalu. ఓం ఐం సరస్వత్యై నమః. సరస్వతీ మయం దృష్ట్వా వీణా పుస్తకధారిణి హంసవాహ సమాయుక్త విద్యాదాన కరీమమ. శనేశ్వరో మహాదేవో సర్వకష్ట నివారణ సర్వాధార స్వరూపాయ సర్వైశ్వర్య ప్రదాయక సర్వభూత నివారాయ సకల జాడ్య నివారణే ఆయురారోగ్యమైశ్వర్యం శనిదేవం నమోస్తుతే. ఈ రాశికి అధిపతి శని. శని ఆయురారోగ్యైశ్వర్యములు కలిగించేవాడు. అధికమైన ఆలోచన, విచారం, ఆపదలు, కష్టాలు మరియు జీవన విధానంలో మార్పులు, అధికమైనటువంటి చెడు ఫలితాలు కలిగించేవాడు. ఈ యొక్క శని జన్మమందు కానీ, రెండవ స్థానములో కానీ, చతుర్థములో కానీ, ఏడు మరియు ఎనిమిదవ స్థానములో కానీ, పన్నెండవ స్థానములో కానీ ఉన్నట్లయితే అధికమైనటువంటి యొక్క దోషాలు కలిగించి విపరీతమైన చెడు ఫలితాలు కలిగించి అనేక రకాలుగా ఇబ్బందులకు గురి కాగలరు. ఇత్యాది విషయాలకు కారకుడు. కావున విద్యా ఉద్యోగంలో మంచి లాభాలు కలిగి మంచి ఫలితాలు కలిగి అధికమైన ధన లాభం కలిగి సుఖంగా ఉండాలంటే ఏమి చెయ్యాలి, పరిష్కారం ఏమిటి అనే విషయాన్ని వీడియో చివరిలో మనం చూద్దాం. మకర రాశిలో ఉన్న మూడు నక్షత్రాలకు అనుకూలమైన నక్షత్రాలు ఏమిటో మనం చూద్దాం. ఉత్తరాషాఢ నక్షత్రానికి శ్రవణం, ధనిష్ట, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, భరణి, రోహిణి, ఆర్ద్ర, పుష్యమి, మఘ, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, మూల, పూర్వాషాఢ ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు రవిదశకు సంబంధించిన వారు. రాగిపాద, మనుష్యగణం, అంత్యనాడి, ముంగీస వరకు makara rasi శుభ నక్షత్రం కావున రవిగ్రహానికి మరియు ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. కెంపు అనే రత్నాన్ని ధరించాలి. శ్రవణ నక్షత్రానికి ధనిష్ట, పూర్వభాద్ర, రేవతి, భరణి, కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, ఉత్తర, చిత్ర, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు చంద్రమహర్దశకు సంబంధించిన వారు. చంద్రగ్రహానికి మరియు దుర్గాదేవి పూజను చెయ్యాలి. మంచు ముత్యం ధరించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. ధనిష్ట నక్షత్రానికి శతభిషం, ఉత్తరభాద్ర, అశ్విని, కృతిక, రోహిణి, ఆర్ద్ర, మఘ, ఉత్తర, హస్త, స్వాతి, అనురాధ ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు కుజదశకు సంబంధించిన వారు. రాగిపాదం, రాక్షసగణం, మధ్యనాడి, సింహవర్గు, makara rasi, శనిగ్రహం. మంచి జాతి పగడాన్ని వీరు ధరించాలి. సుబ్రహ్మణ్య స్వామిని మరియు శనిగ్రహాన్ని పూజిస్తూ ఉండాలి. మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మకర రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలను మనం తెలుసుకున్నాం కాబట్టి మరి కావున ఈ నెల ఈ రాశికి ఎలా ఉందో మనం చూద్దాం. ఈ రాశి వారికి గ్రహచార గోచారములో చంద్రకుజ గ్రహముల యొక్క స్థితిగతుల వలన అనుకూలంగా లేకపోవడం వలన కొన్ని ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. అధికమైన ధన నష్టం అనేది కలగగలదు.
కుటుంబంలో చికాకులు ఎక్కువగా ఉంటాయి. వ్యవహారం అనుకూలంగా లేకపోవడం, మనశ్శాంతి లేకుండా ఉండటం ఇత్యాది యొక్క ఫలితాలు కలుగుతూ ఉంటాయి. అధికంగా ధన నష్టం అనేది కలగగలదు. వృత్తి వ్యవహార వ్యాపారములో కానీ అనుకూలమైన ఫలితాలు లేక ప్రతి పనిలో మీకు వ్యతిరేకంగా ఆ యొక్క పని కాగలదు. ప్రయాణములు ఎక్కువగా చేయటం వలన వృధాగా ధనం ఖర్చు అవుతూ ఉంటుంది. దాని వలన అధికమైనటువంటి మనశ్శాంతి లేకుండా ఉంటారు. ఎక్కువగా గ్రహచార దోషం వలన సమస్యలు మీకు వస్తూ ఉంటాయి కాబట్టి వాటిని తట్టుకొని నిలబడమే మనకు మంచి మార్గం. గ్రహణం పట్టినట్టుగా ఆ యొక్క సమస్యలన్నీ విడిపోయి మనకు వెలుతురు అనేది మనకు వస్తుంది. దానివలనే పరిస్థితులు కూడా మనలను అప్పుడప్పుడు బాధ పెడుతూ ఉంటాయి. వాటికి తగిన పరిష్కారం అనేది చేసుకుంటే మంచి ఫలితాలు మనకు రాగలవు. ఇప్పుడు గ్రహచార పరిస్థితి మీ యొక్క మిత్రులే మిమ్మలను మోసం చేయాలని చూస్తూ ఉంటారు. దానికి మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరియు దంపతుల మధ్యన కొద్దిగా విభేదాలు, సంఘర్షణలు కలిగేటువంటి గ్రహస్థితి కలదు. ఎందుకంటే చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి ఇటువంటి యొక్క పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. దానికి సంబంధించి మూడు రంగుల దారాన్ని మీ చేతికి పూజ చేసి ధరించడం వలన అనుకూలమైన ఫలితాలు రాగలవు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అమ్మడాలు కొనడాలు చేయడానికి అధికమైనటువంటి యొక్క లాభాలు లేక ఆర్థికమైనటువంటి ఒక ఇబ్బందులను మీరు ఎదుర్కొనగలరు. మరియు ఫైనాన్స్ రంగంలో చాలా ఇబ్బంది అనేది మీకు కలిగి ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఫోటో, మెకానిక్, ఎడిటింగ్ ఇత్యాది రంగం వారికి కొద్దిగా ఫలితాలు వ్యతిరేకంగా ఉంటాయి. మరియు బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ మరియు టైలరింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి కొద్దిగా చెడు ఫలితాలు కలిగి ధన నష్టాన్ని కలిగించగలవు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈ నెల గ్రహస్థితి అనుకూలంగా లేదు. కావున మీరు చేయవలసినటువంటి యొక్క పని కుజ, గురు, శని గ్రహాలకు అభిషేక పూజలు జరిపించి కందులు, శనగలు, నల్ల నువ్వులు, మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. చేనేత వస్త్ర వ్యాపారులకు, ముత్యాలు, నవరత్న వ్యాపారులకు ఈ నెల కొద్దిగా గడ్డు కాలం కలదు. కావున అధికమైనటువంటి యొక్క గ్రహస్థితి నుండి తొలగిపోవడానికి శుక్ర శని గ్రహాలకు అభిషేక పూజాదులు మీరు జరిపించిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు అమ్మవారికి కుంకుమార్చన అనేది జరిపించాలి. మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. విద్యార్థులు ఆంజనేయ స్వామికి అభిషేక పూజలు జరిపించి ఆ యొక్క దేవాలయంలో అరటి పండ్లు, పుట్నాలు, బెల్లం పంచిపెట్టడం వలన చక్కని విద్య మీకు లభిస్తుంది. విద్యార్థులు ఈ యొక్క మంత్రాన్ని జపం చేసుకోండి. ఓం ఐం సరస్వత్యై నమః. సరస్వతి మయం దృష్ట్వా వీణా పుస్తకధారిణి హంసవాహ సమాయుక్త విద్యాదాన కరీమమ అనేటువంటి ఒక మంత్రాన్ని మీరు వినడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. సినీ రాజకీయ రంగం వారికి శని రాహుగ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి వారి యొక్క అభివృద్ధి గురించి రెండు గ్రహాలకు పూజలు జరిపించుకోవడం వలన మంచి అవకాశాలు మీకు రాగలవు. చిన్న చిన్న చేతి వృత్తుల వారికి మామూలుగా గ్రహస్థితి ఉంటుంది. పెద్ద మొత్తంలో వ్యాపారములు చేసేవారికి మరియు వ్యవసాయ వృత్తి వాణిజ్య వ్యాపారులకు మంచి ఫలితాలు లేక ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కలిగి ఉంటారు. గ్రహదోష నివారణ గురించి మీరు చేయవలసిన పని శని చంద్ర కుజ గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి నల్ల నువ్వులు, బియ్యం, కందులు, బెల్లం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరియు తాంత్రిక ప్రకారంగా పచ్చకర్పూరం, కుంకుమ పువ్వు, జాజికాయలు, జాపత్రి, యాలకులు, లవంగాలు ఇవన్నీ పసుపు బట్టలో మూటగట్టి ఒక రోజంతా దేవుడి గదిలో ఉంచి మరుసటి రోజు వాటిని తీసుకొని మీ యొక్క బీరువాలో వాటిని పెట్టడం వలన మీ యొక్క ధన సంబంధమైనటువంటి ఫలితాలన్నీ తొలగిపోయి ఆర్థికంగా మీరు స్థిరపడగలరు. మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్.